అందరికీ నమస్కారం. మన Nature Meditation Channel చూసే ప్రేక్షకులందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మన Nature Meditation ఛానల్లో మంచి అద్భుతమైన టాపిక్తో ఈ విలువైన సమయంలో మీ దగ్గరికి రావడం అయితే జరిగింది. My dear friends, ఈ ఛానల్ చూసే ప్రేక్షకులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. మరి చూసుకున్నట్లయితే లంకనం అనేది పరమ ఔషధమా అని పెద్దలు ఎందుకన్నారు? లంకనం పరమ ఔషధం అని పెద్దలు ఎందుకన్నారు? ఈ టాపిక్లో మీ ముందుకి నాకున్న ఆత్మజ్ఞానంతో మీ ముందుకు వచ్చి చెప్పడానికి నేనైతే ప్రయత్నం చేస్తున్నాను. మరి నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన Nature Meditation Channel వారికి ధన్యవాదాలు. మరి ముందుగా మన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మనం ఇప్పుడు ఈ టాపిక్లోకి అయితే వెళ్దాం. లంకనం అనేది పరమ ఔషధం అని ఎందుకు అంటున్నారు పెద్దలు అంటే, లంకనం అంటే ఏంటండి? ఉపవాసం అన్నమాట. మనం రోజు ఏదో రకంగా కడుపులోకి ఆహారం అనేది వేసుకుంటూ ఉంటాం కదా. కానీ కడుపుని ఒక రోజు ఖాళీగా ఉంచితే మనకి మన లోపల జరిగే మార్పు అనేది ఎలా తెలుస్తుందంటే మనం లంకనం చేసిన రోజు నాడు తెలుస్తుంది అన్నమాట. ఓకే, మనం లంకనం అనేది సాధారణంగా ఆయుర్వేదిక్ వైద్యులు ఏం చెప్పేవారంటే, మీకు జ్వరం వచ్చినా లేకపోతే ఏదైనా రోగంతో ఇబ్బంది పడినా కడుపుని ఖాళీగా ఉంచి అల్పాహారాన్ని మాత్రం తీసుకోమని, అంటే పళ్ళు కానీ బ్రెడ్ కానీ అలాంటివి ఏమైనా తీసుకుని మీ యొక్క నీరసాన్ని రానివ్వకుండా, మీరు నీరసపడకుండా తినమని చెప్తూ ఉంటారు ఆయుర్వేదిక్ డాక్టర్స్ కానీ ఇప్పుడున్న ఇంగ్లీష్ డాక్టర్స్ కానీ. Okay, note this point. కానీ అసలు నిజం ఏంటంటే లంకనం చేస్తే మనం మన శరీరంలో ఈ జ్వరం వచ్చిన రోజునాడే ఉండాలి, జ్వరం లేనప్పుడు అక్కర్లేదని కాదు. ఉత్తి రోజుల్లో కూడా మనం ఈ లంకనం అనేది చేస్తే ఎంత బాగుంటుందంటే, మీరు మీకు ఇప్పుడు కార్తీక మాసంలో చాలామంది ఉంటారు. ఇప్పుడు ఇంకో 4 రోజుల్లోనో 3 రోజుల్లోనే కార్తీక మాసం అనేది ఎండ్ అవుతుంది కాబట్టి చెప్తున్నాను. కార్తీక మాసం అన్నప్పుడు చాలామంది కార్తీక సోమవారాలు ఉంటారు. కొంతమంది నెలంతా లంకనం ఉండి రాత్రికి భోజనం చేయడం ఇలాంటివి జరుగుతున్నాయి కానీ కదా. కానీ అసలు లంకనం అనేది ఎందుకు చేయాలంటే మనల్ని మనం హీలింగ్ చేసుకోవడం కోసం చేయాలన్నమాట. అలా కరెక్ట్ పాయింట్లోకి రావాలంటే మీరు వారమంతా తిని మీకు నచ్చిన రోజు సోమవారం అవ్వచ్చు, మంగళవారం అవ్వచ్చు, బుధవారం అవ్వచ్చు, గురువారం అవ్వచ్చు, శుక్రవారం అవ్వచ్చు, శనివారం అవ్వచ్చు, మళ్ళీ ఆదివారం అవ్వచ్చు. మీకు నచ్చిన రోజుల్లో ఏదైనా ఒక రోజు ఎంచుకుని ఆ రోజునాడు మీరు లంకనం ఉండి ప్రయత్నించండి. మీకు మీ లోపల జరిగే మార్పు కానీ, మీ లోపల జరిగే హీలింగ్ కానీ ప్రతిదీ కూడా తెలుస్తుంది. ఎందుకంటే కొన్ని విషయాలు వినడం కన్నా అనుభవపూర్వకంగా నేర్చుకుంటేనే చాలా మంచిదని నా ఉద్దేశం. నేను కూడా అలాగే ఏదైనా సరే అనుభవపూర్వకంగా నేర్చుకోవడమే నాకు వచ్చు. ఎక్స్పెరిమెంట్ చేయందే నేను ఏది కూడా డైరెక్ట్గా చేయను అనమాట. ఇప్పుడు సాధారణంగా మీకు చెప్పాలంటే ఈ రోజుల్లో ఉన్న యూత్కి ముఖ్యంగా అలా కళ్ళ ముందు జరిగితేనే నమ్ముతారు, లేకపోతే నమ్మరు. సాధారణంగా మీకు ఇంకా సాధారణంగా చెప్పాలంటే మనం ఎన్నో రకాలుగా నేర్చుకుంటాం. ఎంతో ధ్యానం ఇప్పుడు ధ్యానం చేసే వాళ్ళు ఉన్నారు, మెడిటేటర్స్ ఉన్నారు, పిరమిడ్ మాస్టర్స్ ఉన్నారు, ఎంతోమంది. వాళ్ళు మాకు అనుభవం వచ్చిందంటూ ఇది మా అనుభవం అంటూ చెప్తున్నారు. అనుభవం అంటే ఏంటి? అది కూడా ఒక రకమైన ఎక్స్పెరిమెంటే కదా. ఇప్పుడు నేను ధ్యానం చేశాను, ఫలానా అనుభవం పొందాను అంటే నాకు అది కూడా ఒక రకంగా అనుభవం అనేది ఎక్స్పెరిమెంట్ రూపంలో నుంచే వచ్చింది. ఎక్స్పెరిమెంట్ అంటే చేసేదే కాదు, మనలో మనకు జరిగేది కూడా అనుభవం అన్నమాట. మీకు ఇంకా కరెక్ట్ ఎగ్జాంపుల్ చెప్పాలనుకుంటే కనుక మీరు వంట చేసే వాళ్ళలో కొత్తోడిని చూసుకోండి. కొత్తగా ఈరోజే వంట మొదలెడుతున్నాడు అన్నవాడిని ఎంచుకోండి. వాడు భయపడుతూ భయపడుతూ చేస్తాడు వంట. కానీ ఆడి వంటని ఎవరైనా పొగిడారంటే అమ్మ నేను చేసిన వంట ఎంత బాగుంది అని ఆడు ఎంత మురిసిపోతాడు. ఆ విధంగా మనం కూడా ఏదైనా అనుభవపూర్వకంగా నేర్చుకోవాలన్నమాట. ఓకే, మరి లంకనం వల్ల ఇంకో ప్రయోజనం ఏంటంటే మనకి లోపల ఏదైనా మనకు తెలియని రోగాలు ఉండొచ్చు, లేకపోతే మనం తిన్న ఫుడ్లో ఏదైనా వేస్టేజ్ ఉండొచ్చు. అదంతా కూడా జీర్ణమై బయటికి వెళ్ళిపోద్ది అనమాట లంకనం చేసే రోజునాడు. ఆ రోజునాడు అల్పాహారం మాత్రమే తినాలి. పళ్ళు కానీ జ్యూసులు కానీ అలాంటివే తీసుకోవాలి. కొంతమంది అయితే ఇడ్లీలు తినచ్చు అంటారు, అస్సలు తినకూడదు. ఆ ఇడ్లీ అనేది తినకూడదు లంకనం చేసిన రోజునాడు. ఓకే, పళ్ళు కూడా అసలు ఒక పండు తినాలి. రెండు తినమన్నారు కదా అని ఇంత ఇంత తట్టలతో తినకూడదు అనమాట పళ్ళు వేసుకుని.
లంకనం చేసే రోజు నాడు ఖచ్చితంగా ఎవరైనా సరే ఒక పండుతోనే తిని ఆగాలి. మీకు దాహంగా ఉంది, నీరసంగా ఉంది, తాగు, నీళ్లు తాగు. ఎంతైనా సరే ఏదైనా సరే నీళ్ల రూపంలో తాగి, నీళ్ల రూపంలో అంటే in the form of liquid. Okay, you need to take in the form of liquid. A food అయినా సరే ప్రతిదీ లిక్విడ్ రూపంలో తీసుకోవాలి తప్ప సాలిడ్ రూపంగా తీసుకోకూడదు మీ ఆహారాన్ని. ఆ ఒక్కరోజు నిజంగా మీరు నేను ఉండగలను, ఇది నా దీక్ష అని మీరు పట్టుబడితే కనుక, మీరు చేయగలను అనుకుని మీలో మీకు కాన్ఫిడెన్స్ ఉంటే కనుక మీరు చేయవలసిందల్లా ఏంటి? చక్కటి ధ్యానం, చక్కగా ధ్యానం చేసుకుని మీరు పని మొదలు పెట్టారనుకో, మీ యొక్క సంకల్పం, మీ యొక్క శక్తి ఏదైతే ఉంటుందో ఆటోమేటిక్గా అది మిమ్మల్ని ముందుకు తీసుకెళ్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఇంకా చెప్పాలనుకుంటే, మీరు ఏదైనా కొనాలి అనుకున్నా, లేకపోతే ఏదైనా పని చెయ్యాలి అనుకున్నా, మీ చేశారు అంటే దానికి గల కారణం ఏంటంటే అది మీ సంకల్పం అన్నమాట. మీ ఏదైనా సరే మన సంకల్పం పర్ఫెక్ట్గా ఉంటే ఆ సంకల్పానికి తగ్గ శక్తి మనకు వస్తుంది. కొన్ని చోట్ల భక్తి శక్తినిస్తుంది అని చెప్తూ ఉంటారు. కరెక్ట్, భక్తి శక్తినిస్తుంది. కానీ శక్తికి ఆ శక్తి కూడా ఎలా వస్తుంది? మామూలు రూపంలో వస్తుంది. అది అంతా సినిమాల్లో చూపించినా ఇంకో చోట చూపించినా అవన్నీ కొన్ని కొన్ని గ్రాఫిక్స్ ఉంటాయి, కొన్ని కొన్ని నిజాలు ఉంటాయి, కొన్ని కొన్ని అబద్ధాలు ఉంటాయి. కానీ మనం మన నిజ జీవితాన్ని ఎలా గెయిన్ చేసుకోగలం? కేవలం మనం చేసే మెడిటేషన్ ద్వారానే గెయిన్ చేసుకోగలం. మనం ధ్యానం చేసుకుంటే చక్కగా లైఫ్ అనేది ఎంత బాగా లీడ్ చేయొచ్చో చెప్పమంటారా? ఇంకో విషయానికి ఎంత బాగా లీడ్ చేయాలంటే మనకి మనమే సాట్లేము, మనం ఎవరికి తగ్గక్కర్లేదు, మనం ఎవరికి సమాధానం చెప్పక్కర్లేదు అన్న కాన్ఫిడెన్స్ ఏదైతే ఉంటుందో మీలో అది బాగా పెరుగుతుందన్నమాట. మీరు ఒకరికి భయపడాల్సిన అవసరం లేదు, మీరు ఒకరికి యాంటీ అవ్వాల్సిన అవసరం అంతకన్నా లేదు. ఓకే, ఇది ఫస్ట్ పాయింట్. రెండు, మనం ఇదే లంకనం చేసుకున్నట్లయితే కనుక మనం వారంలో కనీసం ఒక్కరోజైనా లంకనం చేయాలన్నమాట. ఎందుకంటే మనం వారం మొత్తం ఆహారం తీసుకుంటూ మనం మన ఆకలి తీరింది అనుకుంటున్నాం, కానీ మనం మన కడుపుని చాలా ఇబ్బంది పెడుతున్నాం. ఆ పొట్టలో అడ్డమైంది వేసి, అంటే అడ్డమైంది ఇన్ the sense మేము వెజిటేరియన్ అయినా నాన్ వెజిటేరియన్ అయినా సరే దాన్ని ఇబ్బంది పెడుతున్నావు. నువ్వు నీ ఆకలి తీర్చుకున్నాను నువ్వు అనుకుంటున్నావు, కానీ అది మోయగలదా లేదా, అది తీసుకోగలదా లేదా అని ఆలోచన నీకు రానివ్వదు. అప్పుడు నీకేమవుద్ది, మెల్లిమెల్లిగా ఏదో చిన్న చిన్న రోగంతో మొదలవుద్ది, నీరసం రూపంలో, లేకపోతే తలనొప్పి అనే రూపంలో.
సారీ అండి, ఏమనుకోవద్దు. మరి అది విషయం అన్నమాట. మరి చూసుకోండి, మన లైఫ్ అనేది మనం ఎంత చక్కగా హీలింగ్ చేసుకోవాలనుకుంటే కనుక లంకనం అనేది ఖచ్చితంగా చేయాలి. ఆ రోజు చక్కగా పాలు తాగండి, టీ తాగండి, కాఫీ తాగండి, మజ్జిగ తాగండి, ఇలాంటివి ఏదైనా సరే సాలిడ్ రూపంలో కాకుండా లిక్విడ్ రూపంలో ఏదైనా సరే మన శరీరానికి ఇవ్వండి. ఆ శరీరం నాకు ఆకలి అనే బాధ లేకుండా ఉంటుంది. గమనిస్తున్నారా? నేను చెప్పింది మీకు అర్థమవుతుందా? అర్థమవుతే కనుక కూడా ప్రతిదీ నేను చెప్పిన పాయింట్లన్నీ కూడా జాగ్రత్తగా విని ఆలకించి మీరు కూడా లంకనం చేయాలని కోరుకుంటున్నాము. మరి లంకనం అనేది నిజంగానే పరమ ఔషధం అండి. ఇది కేవలం ఆయుర్వేద డాక్టర్లే కాదు, మొత్తం ఎంతోమంది చెప్తున్నారు. ఆల్రెడీ చాలామందికి తెలుసు. కానీ నేను నాకున్న ఆత్మ జ్ఞానాన్ని జస్ట్ మన వీడియో రూపంలో మీకు మన ఛానల్లో అందించాలని మీ ముందుకు రావడం అయితే జరిగింది. మరి నేను చేసిన ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి మీరు ఎన్ని లైకులు కొడితే అంత ముందుకు వెళ్తుంది ఈ వీడియో. దాన్ని బట్టి ఆలోచించి నేను చేసిన ఈ వీడియో కనుక నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి ఇంతటి అవకాశాన్ని ఇచ్చిన మన Nature Meditation Channel వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you, thank you, thank you.